హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత చీకటిగా ఉంది చూడండి. ఉదయం తెల్లవారక ముందే లేచాను. ఇక ఇల్లు వాకి శుభ్రం చేస్తున్నాను. మా వారైతే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. ఇక శుక్రవారం కదా, నేను కూడా లక్ష్మీ పూజ చేద్దామని చెప్పేసి ఉదయాన్నే లేచాను. వైభవలక్ష్మి వ్రతం ప్రారంభించాను. పోయిన వారం ప్రారంభించాను, నిన్న రెండో వారం. ఫ్రెండ్స్, నేను ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు ఫుల్ వీడియో మొత్తం తీశాను. ఇక ఉదయం ఏమో ఈ పనులు, తర్వాత మావారి పూజ, సాయంత్రం మళ్ళీ పనులు, నా పూజ అన్నీ వీడియో తీశాను చూడండి. ఇక బయట ఊడ్చేసి చల్లేసి ముగ్గులేసేసి స్నానం చేసేసి ఇంట్లోకి వెళ్ళాను. ఇల్లు కూడా కడిగేసి తుడిచేసి కడప కడిగేసి ముగ్గులు వేసేసి మా ఆయనకు పూజకు అన్నీ సిద్ధం చేసి ఇచ్చాను. ఇక తను అయ్యప్ప స్వామి పూజ చేసుకున్నారు. తర్వాత నేను సాయంత్రం పూజకు కావాల్సిన అన్ని వస్త్రాలు, వత్తులు, అలాగే దీపాలు అన్నీ రెడీ చేసుకున్నాను. వీడియోలో ఉంది చూడండి. ఇక నేను స్వామి పూజకు అన్ని సిద్ధం చేశాను. తనైతే పూజ చేసుకున్నారు. ఇక తర్వాత నేను కూడా సాయంత్రంకు కొన్ని రెడీ చేసుకుందామని చెప్పేసి, ఇదే వైభవలక్ష్మి మాత ఫోటో. ఇక నేను సాయంత్రం ఫోటో ఈ ఫోటోకే పూజ చేస్తాను. అమ్మవారికి ఎర్రటి అంటే ఇష్టం కాబట్టి ఎర్రని వత్తులు తయారు చేసుకుందామని చెప్పేసి కుంకుమ కొన్ని పచ్చిపాలు వేసేసి ఇలా కలిపేసి, ఎక్కువ కుంకుమ వేస్తే కలర్ వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా దూది తీసుకొని మనం వత్తులు ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే చక్కగా ఎర్రని వత్తులు రెడీ అవుతాయి. నేనైతే ఇలా చేసి అమ్మవారికి వెలిగించాను ఫ్రెండ్స్. ఇక వత్తులతో పాటు వస్త్రము మరియు కంకణాలు అలాగే దీపాలు అన్నిటికీ వత్తులు చేసి రెడీ పెట్టుకున్నాను. ఎందుకంటే సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు అంత హడావిడిగా ఉండదు కాబట్టి ఇప్పుడైతే ఇవి చేసేసుకొని తర్వాత ఇంట్లో కొన్ని పనులు చేసేసుకొని మళ్ళీ బయట చల్లేసి ఊడ్చేసి అలాగే ఇల్లు కూడా శుభ్రం చేసుకొని కడపకు కూడా ముగ్గులు వేసేసాను. ఇక స్నానం చేసేసి ఇప్పుడైతే పువ్వులు తెంపుతున్నాను. మా ఇంట్లోనే కాగడ మల్లె చెట్టు ఉంది. ఇక మల్లెపూలు చాలా ఉంటాయి, అవి తెంపాను. అమ్మవారికి ఒక మాల, కలుషంకు ఒక మాల చేశాను. అలాగే శంకు పూల చెట్టు కూడా ఉంది, బ్లూ కలరు, అవి కూడా తెంపాను పూజకు. ఇక ఇలా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక పువ్వుల మాలలు రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి ప్రసాదం చేయాలి కదా, అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక నేనైతే గోధుమ దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దాంతో సిర తయారు చేస్తున్నాను. ఇలా ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అన్ని డ్రై ఫ్రూట్స్, చక్కెర, ఇలాచి పొడి అన్నీ రెడీ చేసుకొని ఇలా స్టవ్ కూడా పూజ చేసేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసేసి ఇక నేను స్టవ్ వెలిగించేసేసి దేవునికి పాయసం అయితే వండుతున్నాను. అదేనండి సిర. ఇక ముందుగా నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక గిన్నెలో తీసేసుకొని ఇందులోనే మనం రవ్వ వేయించుకోవాలి. ఈ దొడ్డు రవ్వ కొద్దిగా చేసినా కానీ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఎక్కువ తీసుకోలేదు, ఒక కప్పే తీసుకున్నాను. ఇక ఈ రవ్వను నెయ్యిలో ఎంత వేయిస్తే ఆ సిర అంత టేస్టీగా ఉంటుంది. ఇక నీళ్ళు వేసేసి కాసేపు మూత పెట్టి ఉడికించిన తర్వాత మనం అది కొద్దిగా పలుకు ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి. లేదంటే షుగర్ ముందుగా వేస్తే అది ఉడకదు కాబట్టి ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనం షుగర్ వేసేసుకొని పాలు, ఇలాచి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని చేసేసుకోవచ్చు.
ఇక ప్రసాదం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం పూజ ఎక్కడ చేసుకుంటున్నామో అక్కడ ఆ ప్లేస్లో ఇలా పసుపు నీళ్ళతో అలుక్కోవాలి. అలికేసి బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. ఇక నేనైతే ముగ్గులు వేసాను. అలాగే స్వస్తిక్ కూడా దించాను. ఇప్పుడు కలుషంకు కూడా స్వస్తిక్ దించేసి మనం గంధంతో పూలతో అలంకరించుకోవాలి. అలాగే పంచామృతం కూడా కలుపుకోవాలి. పాలు, నెయ్యి, పెరుగు, తేనె, చక్కెర ఐదు రకాలు వేసేస్తే పంచామృతం రెడీ అవుతుంది. కలిపేసి పక్కన పెట్టుకొని ఇక అన్నీ రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇక ఇదంతా ఉంది. పూజకు ముందు మనం ఎలా చేసుకున్నాను అన్నది ఉంది. ఇక పూజ ప్రారంభించేది మొత్తం ఇంకో వీడియోలో ఉంది. ఆ వీడియో కూడా తప్పకుండా పెడతాను, చూడండి. ఇక ఎందుకంటే ఇదంతా లెంత్ సరిపోదు కాబట్టి ఈ వీడియోకు ఇంత సరిపోతుంది కాబట్టి ఇంత పెట్టాను. ఇంకో వీడియో కూడా మళ్ళీ ఈ వీడియో తర్వాత నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇక ఇలా గంధంతో స్వస్తిక్ దించేసి మనం ఇప్పుడు ఈ ముగ్గు మీద ఎర్ర క్లాత్ వేసి బియ్యం వేసి కలశం పెట్టి పూజ చేసుకోవాలి. నేను అంతా వీడియోలో ఉంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.